దాబాలో డ్రగ్స్ గుట్టు రట్టు చేసిన సైబరాబాద్ పోలీసులు. హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారిపై ఉన్న రాయ్కల్ టోల్ ప్లాజా సమీపంలోని సంజుబాయ్ మార్వాడి దాబాలో గుట్టుగా డ్రగ్స్ దందా సాగుతుందన్న విశ్వసనీయ సమాచారం మేరకు దాడులు జరిపిన షాద్నగర్, శంషాబాద్ ఎస్ఓటీ పోలీసులు అంతర్జాతీయ మార్కెట్లో 3,05,00,000 విలువ చేసే నిషేధిత మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నారు. అనంతరం సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి సమక్షంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు. కమిషనర్ తెలిపిన వివరాల ప్రకారం రాజస్థానీ యువకుడు వికాస్ సాహు 6 ఏళ్ల క్రితం బతుకుదెరువుకై షాద్నగర్కు వలస వచ్చాడు. రాయ్కల్ టోల్ ప్లాజా సమీపంలోని సంజుబాయ్ మార్వాడి దాబాలో వాచ్మెన్ గా డ్యూటీలో చేరి వంటవాడిగా యజమానికి చేరువయ్యాడు. నిత్యం గంజాయి వాడకానికి అడిక్ట్ అయిన దాబా యజమాని సంజుబాయ్ ధూల్పేట్ వాసి అయిన డ్రగ్స్ సప్లయర్ సలీం నుండి నిషేధిత డ్రగ్స్ కొనుగోలు చేసి గుట్టుగా దందా చేసేవాడని తెలిపారు. గంజాయి ఇంపాక్ట్ ఎలా ఉంటుందో తెలిసిన వ్యక్తిగా దందాలో వికాస్ను ఇన్వాల్వ్ చేస్తూ జాతీయ రహదారి పొడవునా సుదూర ప్రాంతాల నుండి ప్రయాణిస్తూ దాబాకు వచ్చే ఇతర రాష్ట్రాల లారీ డ్రైవర్లు, రెగ్యులర్ కస్టమర్లే టార్గెట్గా గంజాయి అడిగిన వారికి విక్రయించి భారీగా సొమ్ము చేసుకునే వాళ్ళని పేర్కొన్నారు. ఇలా 2022 సంవత్సరంలో ఈజీ మనీకి అలవాటు పడిన సంజుబాయ్, వికాస్లు జడ్చర్ల బస్టాండ్ సమీపంలోనూ గంజాయి విక్రయిస్తూ పోలీసులకు పట్టుబడి ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం జైలుకు కూడా వెళ్ళొచ్చినట్లు తెలిపారు. జైలు నుండి తిరిగి వచ్చాక గంజాయి విక్రయాలకు చెక్ చెప్తూ కాస్త బ్రేక్ ఇచ్చిన వారికి 3 ఏళ్ల క్రితం మహేశ్వరం మండలం జల్పల్లి వాసి అయిన గంజాయి సప్లయర్ రాజుతో పరిచయం ఏర్పడిందని, 25 గ్రాముల గంజాయిని 300కు కొనుగోలు చేసి 500 రూపాయలకు అమ్మి సొమ్ము చేసుకున్నట్లు తెలిపారు. ఇదే క్రమంలో మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన గణపత్తో పరిచయం ఏర్పడి హెరాయిన్, ఓపియం, పాపిస్ట్రా వంటి మాదక ద్రవ్యాలను వివిధ మోతాదుల్లో విక్రయించి భారీగా సొమ్ము చేసుకున్నట్లు పేర్కొన్నారు. ఇదే ఏడాది గత ఏప్రిల్ నెలలో అనారోగ్య సమస్యతో దాబా యజమాని సంజుబాయ్ మృతి చెందినప్పటికీ డ్రగ్స్ దందాలో వెనక్కి తగ్గేదేలే అన్న తరహాలో రెచ్చిపోయిన వికాస్ సాహు డ్రగ్స్ సప్లయర్లు గణపత్, రాజుల వద్ద నుండి 1.5 కిలోల చొప్పున హెరాయిన్ గంజాయిలు, 750 గ్రాముల ఓపియం, 3.5 కేజీల పాపిస్ట్రా కొనుగోలు చేసి భారీ మొత్తంలో మాదక ద్రవ్యాలను నిల్వ చేసుకుని పెద్ద ఎత్తున వ్యాపారానికి తెరతీసి విక్రయిస్తున్న క్రమంలో వివిధ రకాల నిషేధిత డ్రగ్స్ పట్టుకున్నట్లు తెలిపారు. అంతర్జాతీయ మార్కెట్లో వాటి మొత్తం విలువ 3,05,00,000 ఉంటుందని పేర్కొన్నారు. డ్రగ్స్ కేసులో చాకచక్యంగా వ్యవహరించిన పోలీస్ సిబ్బందిని అభినందించిన కమిషనర్ అవినాష్ మహంతి నిషేధిత మాదక ద్రవ్యాల విషయంలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించి ఇలాంటి వాటిని అరికట్టేందుకు కృషి చేయాలని, విద్యా సంస్థలు సైతం విద్యార్థుల ప్రవర్తనావళిపై దృష్టి సారించాలని, డ్రగ్స్ పై సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని తెలిపారు.
మన SOT Shamshabad team and Shadnagar కలిసి మన రాయికల్ టోల్ ప్లాజా దాటి కొంచెం ముందు ఒక దాబా ఉంది. ఆ దాబాలో మంచి ఇన్ఫర్మేషన్ కొన్ని రోజుల నుంచి దాని మీద వాచ్ చేస్తూ ఒక మంచి సీజర్ ఆఫ్ నార్కోటిక్స్ చేశారు. బేసికల్లీ ఆల్ మోస్ట్లీ ఆ గాంజా వదిలేసి మిగతా అన్ని pertain to opium family narcotics. దాంట్లో 632 grams opium ఉంది, ఒక 1.5 kgs heroin mix అయి ఉంది, అంటే ఈ పాపీ స్ట్రా పౌడర్తో మిక్స్ అయి ఉంది heroin, and 2.8 kg poppy straw దొరికింది. ఇంకా క్యాష్, వేయింగ్ మెషిన్, ఫోన్స్ అవన్నీ సీజ్ చేశారు. బేసికలీ అక్కడ ఒక కుక్గా పనిచేసే మనిషి రాజస్థాన్ నుంచి ఇవి తెచ్చి వాళ్ళకి తెలిసిన కస్టమర్స్కే అమ్ముతున్నాడు. ఓన్లీ ఆన్ నోన్, అంటే ముందు తెలిసి ఉంటేనే, కొంచెం కాన్ఫిడెన్స్ ఉంటేనే అమ్ముతున్నాడు. సో అలాంటి ఆయనకి ఆయన ముందు ఒక అసోసియేట్ ఉన్నాడు, but he's no more, he passed away. So ఆయన కూడా ముందు చేసేవాడు, ఇప్పుడు ఈయన ఆయన కోసం చేస్తున్నాడు. కొందరు అసోసియేట్స్ ఉన్నారు who are helping him bring it from Rajasthan and all. So వాళ్ళకి కూడా we will trace out and దాని మీద కూడా వర్క్ నడుస్తుంది.